మౌలాలీలో ఉంటాను నేను, కేసీఆర్ బస్తీ అధ్యక్షుని. నిన్న ఎమ్మెల్యే గారు ఇన్స్పెక్షన్కి వచ్చారు. ఇక్కడ తెలంగాణ బజార్ చౌరస్తా నుంచి అక్కడే వాళ్ళు మొదలు పెడదామని ప్లాన్ చేసారు వినోదాలు. అక్కడ వాళ్ళ క్యాడర్ లేదు. మేము ఆడ మాట్లాడుతున్నాం, గవర్నమెంట్ ఆఫీషియల్స్ మన డిఈ గారు, ఈఈ గారు ఉన్నారు. వాళ్ళకి అడిగాం, సార్ ఏంది ఇంత పెండింగు అది ఇది అని చెప్పి మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా RTC colony Adam school main రోడ్కి వచ్చినాం. రాంగానే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వినోద్ మొత్తం లీడింగ్ చేస్తున్నాడు. మాజీ కాంగ్రెస్ కార్పొరేటర్ భర్త లీడింగ్ చేసుకుంటా ఒక ఎమ్మెల్యే అని అనకుండా ఒక మామూలు జనంతో కూడా ఆ విధంగా మాట్లాడారు. ఇప్పుడు ఇక్కడ లేడీస్ ఉన్నారు, వాళ్ళు మాట్లాడిన మాటలు ఇక్కడ మాట్లాడలేను నేను. ఎంత ఘోరంగా మాట్లాడుతున్నారంటే ఒక ఎమ్మెల్యేని అనుకోకుండా నోరుకొచ్చినట్టు మామూలు కార్యకర్తతో కూడా మాట్లాడడం మనం ఒక ఎమ్మెల్యేతోటి ఏం పీకనికి వచ్చినవరా ఇడికి అని డైరెక్ట్ ఎమ్మెల్యేకి. మళ్ళీ 6-7 నెలల నుంచి ప్రతి ఆర్టీసీ కాలనీ గురించి మాట్లాడిన సందర్భం లేదు ఎమ్మెల్యే సాబ్. మేము తిరిగినాం, కృష్ణానగర్ కాలనీ వాళ్ళు, ఆర్టీసీ కాలనీ వాళ్ళు, కేసీఆర్ బస్ వాళ్ళు, నానా హిల్స్, పిల్లి నరసింహరావు, ఇలా అందరు తిరుగుతున్నారు. ఒకటే వాళ్ళు కాంగ్రెస్ కార్యకర్తలే కాదు, దీనికి పట్టించి ఆపింది ఎవరు వాళ్ళకి మంచిగా తెలుసు. ఏదో పని మొదలవుతుందని చెప్పేసి ఒకరోజు ముందు పోయి ఏదో ఫోన్ చేసినట్టు యాక్టింగ్. సరే మీరు చేసుకోండి యాక్టింగ్, మీ గవర్నమెంట్ ఉంది, 10 సంవత్సరాలు మేము కూడా చేసినాం, కానీ ఎవరి మీద చేయలేపలేదు. మీరు ఎక్కడెక్కడ పోయి ఏమేమి చేసినప్పుడు కూడా మేము మాట్లాడలేదు, ఎందుకంటే చలో ఎవరిది వాళ్ళకు ఉంటుంది. కానీ ఒక ఎమ్మెల్యే గారితో ఈ విధంగా మాట్లాడడం, ఎమ్మెల్యే మీద డైరెక్ట్ అటాక్ చేయడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఎట్లా అంటే గుండారాజు వీళ్ళది. ఇంకొకటి నేను డి గారికి ఈ గారికి అడిగాను నేను, మా కాలనీలలో అక్కడక్కడ అంతా తిరిగి చెప్తున్నారు ఎమ్మెల్యేగా మైనంపల్లి గారు సొంత నిధులతో పని జరుగుతుందని. అయితే మేము అడగకూడదా ఎమ్మెల్యే గారు ఫండా గవర్నమెంట్ ఫండా అని అడిగాము. డి గారికి అడిగాము, వాళ్ళకి అడగలే వీళ్ళకి అడగలే. ఈ గారికి డి గారికి అడిగితే లేదు ఎవరు ఫండ్ కాదు ఇది గవర్నమెంట్ ఫండ్ అని చెప్పారు. అక్కడ కూడా బాగానే ఉంది. ఇక్కడికి రాగానే ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు వాళ్ళు, డైరెక్ట్ ఎవరితో కాదు ఎమ్మెల్యే ఇట్లా నేను ఎమ్మెల్యే సాబ్ ఎంబడి ఉన్నాం, డైరెక్ట్ అటాక్, ఇంకేం లేదు. ఎంపీ కనికి వచ్చినావురా, ఇప్పుడు ధర్నాలు చేసినప్పుడు ఏడిపోయినావురా అంటే, మీరు ధర్నాలు చేసింది కాదు, మేము కూడా చేసినాం ధర్నాలు, మాతో పాటు ఎవడో ఒకడు మీ వాడు కూర్చున్నాడు ఆడ, మా దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. ధర్నా మేము చేసినాం, ధర్నా చేసినప్పుడు ఆ వినోద్ కూడా లేడు, ఆయనకి రైట్స్ లేదు అడగనికి. ఫిర్బీ అడిగిండు, చలో ఒక మనిషిలాగా అడిగిండు, పబ్లిక్ లాగా అడిగిండు, మేము దానికి సమాధానం ఇచ్చినాం. కనీసం చెప్పనే ఇవ్వాలా, ఇవ్వలేదు. మాకేలవడే భయంకేలవడే అని ఎమ్మెల్యే మీద పోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీరు చూడండి. ఇంకొకటి, నిన్న మీడియా లేదు, మీడియా ఉంటే వాస్తవంకి ఆడ జరిగింది మీకు తెలుస్తుండే. వీళ్ళే వీడియోలు తీసి వీళ్ళే అందరికీ జనాలకు వేసిరు, వాళ్ళే ఎడిటింగ్ వాళ్ళే క్రియేటింగ్. అక్కడ మీడియా వాళ్ళకు నేను తప్పు పట్టట్లేదు, మీడియా వాస్తవం లేదు ఆడ ఉంటే వాళ్ళకి తెలుస్తుండే ఏం జరిగిందనేది.
వాళ్ళు అన్న ఇట్లా జరిగింది, వాళ్ళు మెసేజ్లు పెడుతున్నారు, చూసిర్రు, ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు. ఒక ఎమ్మెల్యే అనకుండా ఏమనుకోకుండా ఇట్లా దాడి చేస్తున్నారంటే మామూలు జనాల మీద. మొన్నటికి మొన్న కొన్ని కేసులు అయినాయి చూడండి. వాళ్ళు కాలనీ వాసుల, కాంగ్రెస్ కార్యకర్తల, ఎవిడెన్స్లు ఉన్నాయి మా దగ్గర ఫోన్లో. వాళ్ళు కార్యకర్తలు కాదు, మేము కాలనీ వాసులం అంటున్నారు. వాళ్ళు కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. ఎమ్మెల్యే సాబ్ మీద అటాక్ చేసి దీన్ని మేము ఖండిస్తున్నాం. మా ఎమ్మెల్యే సాబ్ ఆగమంటేనే ఆగినాం, లేకుంటే మేము కూడా ఆగేటోళ్ళం కాదు. వాళ్ళు ఒకటి పడితే మేము నాలుగేసేటోళ్ళం మేము. కానీ ఏంటంటే మా ఎమ్మెల్యే సాబ్ అసంటోడు కాడు, పీస్ మైండ్, ఎడ్యుకేటెడ్, చదువుకున్నోడు, ఏం చేయాలా ఎట్లా చేయాలా. ఈ రోడ్ గురించి కూడా ఎన్నో అఫీషియల్స్గా మాట్లాడిండు. ప్రతిరోజు మాకు కాంటాక్ట్ చేసేది, మీరు అక్కడ పోయి మాట్లాడండి, అక్కడ పోండి, వాటర్ వర్క్స్ పోండి, మున్సిపల్ పోండి, మేము మాకు నడిపించిన ఆయన. ఆయన ఏం చేయలేదు అంటారు. సరే చేసిరా లేదా అని చెప్పేదాకా ఆగాలండి, లేదు అని అడగడమే తప్పు, మళ్ళీ ఆయన దౌర్జన్యం, మళ్ళీ ఆయన చెప్పనికి ఇస్తలేరు. పోనీ మాకంటే వదిలేయండి, గవర్నమెంట్ అఫీషియల్స్ ఉన్నారు, ఈ గారు డీ గారు, వాళ్ళకే చెప్పనివ్వట్లేరు. ఇట్లా తోస్తున్నారు, ఇట్లా తోస్తున్నారు. మేము లేకపోతే రాళ్ళు తీసుకుని కొడతామని ప్లానింగ్లో ఉండేవాళ్ళు. అది నేను చెప్పట్లేదు, వీడియోలలో చూసుకోండి. లేదు అంటే వీడియో మా దగ్గర కూడా ఉంది, మేము చూపిస్తాం. వాళ్ళు ఏదో వీడియో చేసి, అంటే వాళ్ళు నలుగురు ఐదుగురు ఇక్కడ గొడవ అవుతుందంటే వాళ్ళు వీడియో తీసేంత సీన్ ఉంటుందా వాళ్ళకు? ముందే ప్రీ ప్లాన్, బిల్డింగ్ దగ్గర అక్కడ కెమెరా ఆన్ చేసుకొని మేము అక్కడ ఉన్నది వాళ్ళ దగ్గర వీడియో ఉందంటే వీడికి రాగానే క్రియేట్ చేసి, అంటే ప్రీ ప్లాన్తో ఇదంతా వినోద్ యాదవ్, మళ్ళీ ఆయనకి ఎవరు గైడెన్స్ ఇచ్చిరో, మళ్ళీ ఆయనకి ఎవరు తీసుకుని చేయమని ప్లానింగ్ చేసిరో, పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఇదే పని రౌండింగ్. సరే తిరగండి పోయి మీరు, కానీ మేము ఎప్పుడు వస్తున్నామని పని గురించి తిరగలే వాళ్ళు. ఇక్కడ ఏం పని జరుగుతుంది, పని గురించి తిరిగేటోళ్ళు అయితే పని ఏం జరుగుతుంది చూస్తారు. ఎవరైనా వచ్చిరా అంటే మేము వస్తున్నామా, మేము పెట్టినాం కదా మెసేజ్ 3:30 కానీ, అంటే వచ్చిరా వచ్చిరా అన్నట్టు ఎప్పుడు వస్తారా అనేది. ఈ విధంగా వాళ్ళు దౌర్జన్యం చేసి నిన్న ఎమ్మెల్యే గారికి మేము అడ్డం లేకపోతే కంపల్సరీ డ్యామేజ్ అయ్యేది ఎమ్మెల్యే సార్కి.